ఫ్రెండ్స్ రారా ఏడి బాబు, ఏం బాబు ఎక్కడున్నావు, రారా. Welcome to on the new series. మీ అందరికైతే ముందైతే welcome to Minecraft game play multiplayer video అనమాట. ఇదైతే కొత్త సిరీస్ అనమాట. మనమైతే కొన్ని వీడియోస్ చేసాం కదా. ఏ అడ్లగా బాయ్ నువ్వు ఒకటి ఎక్కడ వీడియోలో మన కొత్త సిరీస్ తీసాం కదా, అదే ట్రైల్కే అనమాట. ఇప్పుడైతే మనమైతే రియల్ ఆడుతున్నాం. ఇది కూడా జస్ట్ మేము నేర్చుకోవడానికి అయితే ఆడుతున్నాం గైస్. దాని తర్వాత మొత్తం హార్డ్గా అయితే పెడదాం. ఇందులో కీప్ ఇన్వెంటరీ ఆన్ చేసుకున్నాను గైస్, ఎందుకంటే కొంచెం నేర్చుకోవడానికి కదా. మీ అందరికంటే ఫస్ట్ దానికంటే ముందు మీ అందరికైతే మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ గేమ్ ప్లే వీడియోతో let's go Minecraft అనే కొత్త సిరీస్తో మీ అందరికైతే వచ్చేసాను. So welcome to let's go Minecraft. Oh light ఏమన్నా వేసుకుందామా, ఒక్క నిమిషం గైస్. ఓకే గైస్, గేమ్లో అయితే షేడర్స్ అయితే ఆన్ చేసుకున్నాను, మరి రియల్ లైఫ్లో అయితే షేడర్స్ ఆన్ చేసుకోవడం మర్చిపోయాను. ఓకే ఇప్పుడైతే ఇంకా వీడియో మార్చేద్దాం గైస్. నేనైతే మరీ ఫస్ట్ నుంచి చేస్తుంటే కొన్ని కొన్ని యూట్యూబర్స్, కొంతమంది యూట్యూబర్స్ ఫస్ట్ నుంచి చేస్తే నాకైతే బోర్ కొట్టేస్తుంది అబ్బా, చూపించేసాను అచ్చి. ఇదిగోండి గైస్, ఇదే అనమాట మొత్తానికి మన ఇల్లు వచ్చేసి. మొత్తం ఈరోజు అయితే నా టార్గెట్ వచ్చేసి ఇదే గైస్, మొత్తం మనం చేసిన అంతా చూపించడం. ఏం లేదు గైస్, ఇదిగోండి చూడండి, ఇదే అనమాట మనం కట్టిన ఇల్లు. ఇదిగోండి చూశారు కదా, ఇదే అనమాట మన ఇల్లు కట్టిన డేట్ 18వ తారీఖు అయితే కట్టాం. ఇకైతే మన ఇంటి బయట సైన్ బోర్డ్స్ అయితే పెట్టాం కదా, sheelasaidulu నిలయం అని చెప్పేసి. ఇంకా చూసుకుంటే ఇద్దరికైతే 2 బెడ్లు ఉన్నాయి అనమాట. ఇదైతే విలేజ్ నుంచి లేపుకొచ్చేసి ఉంటారు మా అన్నయ్య. ఇంకా 2 ఫర్నెన్స్లు చేసుకున్నాం, టార్చ్లు చేసుకున్నాం, ఇదంతా బేసిక్. ఇంకా దీంట్లో చూడండి, ఇదిగోండి దీని గురించి అయితే మీ అందరికీ తెలియదు, నేను తర్వాత చెప్తానండి. ఇంకా ఫ్లింట్ అండ్ స్టీల్ పికాక్సులు గైస్. ఇంక ఇప్పుడు ఈరోజు అయితే మైనింగ్కి అయితే వెళ్దాం అనుకున్నాం. దానికంటే ముందు ఇదన్నమాట మనం మన దగ్గర ఉన్న లూట్. ఇదిగోండి 45 ఐరన్ కూడా ఉంది. నెదర్కి వెళ్ళాం గైస్. అక్కడ అంటే ఆ వీడియోస్ కూడా చేసాం అబ్బా, అయినప్పుడు నచ్చలా నాకు ఎందుకు అవన్నీ, దాంతో తీసేసాను అనమాట. ఈ సోల్ శాండ్ ఈ రెండు వేరా, soul soil soul sand shit రెండు వేరంట అబ్బా. ఓకే ఇంకా 45 ఐరన్ కూడా దొరికింది. నా చెస్ట్ ప్లేట్ కూడా చేసుకున్నా గైస్ నేను. అయినప్పటికీ మేము ఇద్దరం కొట్టుకోవడం వల్ల చాలా పోయిందనమాట నా పాప. నా chest plate golden chest plate కూడా ఉంది, అయినప్పటికీ లేదా దాంతో అడ్జస్ట్ అయిపోతున్నాను అబ్బా. ఓకే ఇంకా మన దగ్గర ఇదిగోండి ఇదనమాట మన రూటు. డైమండ్ హార్స్ ఆర్మర్ వచ్చేసి మనకైతే ఇక్కడ బ్లాక్ స్మిత్లో అయితే దొరికింది అనమాట. మొత్తం బ్లాక్ స్మిత్లో వచ్చేది. ఈ చెస్ట్ ప్లేట్ కూడా బ్లాక్ స్మిత్లో దొరికింది అనుకోండి, అది వేరే విషయం. ఇంకా గాయస్ ఈ విలేజ్ అయితే లూట్ ఏం చేయలేదు. అక్కడ రివీన్స్ మాత్రం వెళ్ళినప్పుడు ఎంత బాధపడ్డాను కదా, ఎందుకంటే వెళ్ళి వేస్ట్, ఏం దొరకల, కోల్ తప్పితే. ఇదే అనమాట మన చిన్నపాటి మైనింగ్ సిస్టమ్. అదిగోండి అదే మన అదే నెదర్ పోర్టల్ అనమాట. మేమైతే నెదర్ పోర్టల్కి అంత కష్టం అయితే ఏం పడలేదు, ఎందుకంటే ఇక్కడే రూయిన్ పోర్టల్ ఉంది చూసారా, అదిగోండి ఆ రూయిన్ పోర్టల్ దగ్గర నుంచి అయితే Diomands దొరికాయని చెప్పా కదా. ఇదిగోండి అదే వాడి దగ్గర ఉంది డైమండ్ పికాక్స్. Diomands దొరికాయని చెప్పా కదా, వాటిని అయితే దాంతో ఒక పికాక్ చేసుకుని ఒబ్సిడియన్ రిమూవ్ చేసేసి ఇక్కడైతే కట్టేసుకున్నాం అనమాట. లోపలికి కొంచెం నెదర్ వాట్స్ కలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు వీడు ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడున్నావురా? చెర్రీ బ్లాసమ్ దగ్గర. అక్కడికి ఎందుకు వెళ్ళావు? వుడ్డ ఒరే వుడ్ బొచ్చడంటే ఉందిరా రే. 45 ఉంది. నేను మైనింగ్కి వెళ్ళిపోతా అయితే. ఓకే, ఇంకా మీకు ఏమైనా చూపించాలి గైస్ మన ఇల్లు. ఎస్ షేర్స్ అయితే అయితే లోకీ క్రాఫ్ట్ అనుకుంటా మరి. షేర్స్ అయితే నాకు బాగా నచ్చినాయి అబ్బా. షేర్స్ కావాలంటే గైస్ మీరైతే ఇది ఆన్ చేసుకోవాలన్నమాట. Parent and phone is too hot. Okay okay, personal hotspot అయితే ఆఫ్ చేసేద్దాం. టూ హాట్ అంటే దీనికంటే హాట్ అయింది గైస్ చెప్పాలంటే ఫోను. ఓకే చూసారు కదా, మన వెనకాల పెద్ద ఓషన్ కూడా ఉంది. ఇదైతే మనకు డిసడ్వాంటేజ్ అబ్బా, ఎందుకంటే ఇక్కడ లావా చెప్పడం మర్చిపోయా మళ్ళీ. ఇక్కడ లావా కూడా అయితే ఉందన్నమాట. అసలు ఆడలేకపోతున్నా అబ్బా, పీసీలో అలవాటు అయిపోయిందిగా. ఇదిగోండి ఇక్కడైతే క్లోజ్ చేసి పెట్టాను తెలియడానికి కొంచెం అట్లా. లెఫ్ట్ the game ఎందుకు వెళ్ళిపోయావురా నువ్వు? నా వైఫై మీద ఆడుతున్నావా? ఓ షిట్. ఓకే చూసారు కదా, ఇట్లా ఇక్కడ లావా అయితే ఉందన్నమాట. ఓకే ఓకే ఇదిగోండి గైస్ వీడే, ఇదిగోండి
అది
ఇద్దరు. ఓకే ఇది ఇప్పుడు వాడు వచ్చేంత వరకు మనం అయితే వెయిట్ చేయొద్దు అనమాట. మనం షుగర్ కేన్ ఫామ్ కూడా బిల్డ్ చేయాలి కదా, ఎందుకంటే
రావట్లేదు.
రావట్లేదా? సరే ఆన్ చేస్తానులే, ఉండు, ఏం చేస్తాం.
నాకు పంపించు, నాకు పంపించు, నా రిపోర్ట్ పంపించు ఒకసారి.
ఏంటిది? నీకు కనపడట్లా అంటే కనపడదు. అదిగో షీలా ఇల్లు ఒక్కడే కనపడుతుంది అంటే అదైతే పాతదనమాట. ఇదిగోండి మన లూట్. అరే 10 ఉన్నాయా, ఇవన్నీ ప్లాన్ చేసేద్దాం లేని తర్వాత.
నా దగ్గర ఎన్ని ఉన్నాయో ఏమో నాకు చూసుకోండి. సరే నేను బయటకు వెళ్తాను.
సరే నీ ఇష్టం మరి. ఓకే ఓకే గైస్, ఇంకా మన దగ్గర ఎన్ని పికాక్స్లు ఉన్నాయి, సరిపోతాయి అంటారా? 3, ఒక ఐరన్. ఇక్కడ జంప్ చేయలేకపోతున్నాను అబ్బా. జంప్ ఒక బ్లాక్ ఏం జంప్ చేయలేడా ఇందు లోపలికి వెళ్ళడానికి? ఇంకోటి ఏమైనా ఉందేమో చూసి ఇక్కడ పెట్టేస్తాను అబ్బా. 3 వచ్చినాయి. అసలు విలేజర్స్ ఎంతమంది ఉన్నారు? మళ్ళీ సూర్య ఇంకోటి స్పాన్ అవ్వట్లేదు గైస్. అంటే స్టార్టింగ్లో ఒకటి లేపేసాము ఐరన్ కోసం. అందరూకి స్పాన్ అవుతారు కదా, I mean అందరూ వీళ్ళకి, కానీ మాకు మాత్రం స్పాన్ అవ్వట్లే. ఓ విలేజర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు, అసలు కనపడుతున్నారు విలేజ్. అమ్మయ్య ఉన్నారులేండి. లెదర్ వర్కర్ దగ్గర శాడిల్ ఉంది చూద్దాం గైస్. నేను వాడే షేడర్స్ కానీ మీకు కావాలంటే గైస్ మీరైతే అలా కామెంట్ చేయించాలి, నేనైతే పెట్టేస్తాను, ఇంకేం వద్దు. ఒక కామెంట్ చేయండి, వాడైతే రాలేకపోతున్నాడు అనమాట. ఓకే గైస్ వచ్చేసాడు గైస్ వాడు.
ఓకే, ట్రేడింగ్ అయితే చేస్తున్నాను, చేయడానికి ట్రై చేస్తున్నా గైస్. వీళ్ళనైతే బ్లాక్ స్మిత్ మనకు కావాల్సిన వాళ్ళైతే ముగ్గురే ముగ్గురు గైస్. మెయిన్గా చెప్తున్నా నేను ఓవరాల్గా. ఇదిగోండి, వీడి కోసం నేను డ్యామేజ్ తీసుకుంటున్నా. ట్రేడ్ వాటర్ బకెట్ ఇస్తే ఎమరాల్డ్ ఇస్తాడు. Super nice. ఇదేంటిది గైస్? ట్యూబ్ కోరల్ నోన్ పేరు. ఇదేంటిది? ప్లేన్ ఒక ఎన్ని ఎమరాల్డ్స్కి రాది?
అదే మర్చిపోయాను నేను. నిన్న పడుకునే ముందు ఒక చూసి పడుకున్నా.
ఏంటి?
బ్లాక్ స్మిత్ ట్రిక్ అంట.
మైనింగ్కి వెళ్ళి చూసుకుందాంలే బాయ్.
నాకు కొంచెం
మైనింగ్ ముఖ్యం గైస్ మనకి. మైనింగ్లోనే అంత ఐరన్ దొరికింది. కాకపోతే ఇప్పుడల్లా మేము చేసుకుందాం అనుకోవట్లా. అసలు పీసీ అలవాటు అయింది, అటు ఇటు తిరిగిపోతుంది గైస్ స్క్రీను, కష్టంగానే ఉంది. పీసీలో W రెండుసార్లు హోల్డ్ చేస్తే వచ్చేస్తారు కదా. నాకు కూడా ఒక్క అసలుకి ఫ్రీ ఫైర్ ఆడదామని చెప్పేసి ఒకసారి ఓపెన్ చేశారబ్బా, అస్సలు కవట్ల. Why level అంటే 56 20 ఐదు అక్కడ నాకు నేను అంటే కొంచెం పబ్బ ముందుకు అబ్బా
లావలో పడ్డావా?
మళ్ళీ అదే
గ్రౌండా?
నిచ్చెనే.
నిచ్చెన? ఆహా,
నిచ్చెనకి నేను అంటే అంత ఇష్టం ఎందుకో గైస్. చెప్పాను కదా జాగ్రత్తగా వెళ్ళాలని, నాకు నచ్చదు గైస్ ఈ నిచ్చెన.
నా దగ్గర 11 ప్లాన్స్ వచ్చినాయిరా. 11 plants, 32 wood, 33 wood.
మళ్ళీ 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 పడతా. అమ్మయ్యా,
వెనక్కి
జస్ట్ మిస్. ఓకే, ఇక్కడే అనమాట మన స్టాప్ వచ్చేసి. అబ్బా ఏంటబ్బా ఎంత డ్యామేజ్ పడుతుంది. ఎక్కడికి నాకైతే హెవీగా దొరికింది అనమాట ఐరన్. ఒక చోటే 14 అయితే దొరికింది అనమాట ఒకసారి. అబ్బా ఓకే, కొంచెం లైటింగ్ అయితే తక్కువ. ఇదిగోండి ఇక్కడేనా? కాదు, ఇంకా ముందనుకుంటా. ఓకే, ఇంక ఇటు సైడ్ ఆపేద్దామా గైస్ మైనింగ్ I mean, కానీ చాలా దూరం తవ్వే కదా. ఓకే, ఇక్కడైతే ఆపేద్దాం. వాడైతే కింద Diomands మైనింగ్లో అయితే ఉన్నాడు అనమాట. అంటే చాలా కింద డీప్ ప్లేట్ దాకా వెళ్ళాడు. అది కూడా చూపిస్తా ఉన్నాను మీకు అట్లయితే ఒకసారి. ఇప్పటిదాకా ఒక్క డైమండ్ కూడా అయితే మైన్ చేయలేదన్నమాట. ఎస్ సోయ్ ఒరే ఒరే అక్కడికి రా. అది ఎంతసేపు రా కాదు. ఓకే గైస్, మనం చివరికి అయితే వచ్చేసాం. We what, ఎక్కడరా నువ్వు మైనింగ్ చేసింది ఎంత ఇన్నాళ్ళు? నన్ను మోసం చేసేవరా? అబ్బా మైనింగ్ చేస్తున్నా పేరుతో నన్ను మోసం చేసేవరా ఇన్నాళ్ళు?
నాకేం పని లేదు మరి.
ఇప్పుడు టైం ఎందుకు సెట్ చేస్తున్నావు?
మొన్న పైకి వస్తే నేను నైట్ అయిపోయింది అదంతా.
అయితే ఉండండి గైస్, నేను ఒక సెట్టింగ్ చేస్తాను. అంటే ఏంటంటే ఆ సెట్టింగ్ అది ఒక్క అది ఏమంటారు, వరల్డ్లో ఒక్కరు స్లీప్ వేసినప్పటికీ మార్నింగ్ అయిపోయిద్ది.
అవునా?
ఆ సెట్టింగ్ ఉంది.
నాకు తెలీదు.
ఓకే, మనం ప్రస్తుతానికి అయితే ఇక్కడ మైన్ చేసే దోమలు, మస్కిటోస్ గైస్. ఇటు సైడ్ కూడా ఎవర్రా మైన్ చేసింది ఇటు? ఓకే, ఇటు రెండు వైపులు అయిపోయింది కాబట్టి పని చేద్దాం, ఉండండి. ఫస్ట్ ఇట్లా వెళ్ళిపోదాం. అయ్యా లెప్పీస్ సూపర్, ఈరోజు వచ్చి రంగా అదృష్టం బాగుంది. లెప్పీసు పైన ఐరను, ఆహా అదృష్టం బాగానే ఉంది అట్లయితే. చూసారు, ఒక్క నిమిషం చూడండి, నా ఇన్వెంటరీలో అయితే ఒక్క లెప్పీస్ కూడా అయితే లేదనమాట. అద్దుకోండి, ఒక్కదాన్ని బ్రేక్ చేసి ఎన్ని వచ్చినాయి చూసారు, 9 వచ్చింది లిటరల్లీ, లిటరల్లీ ఆసమ్ అబ్బా. దానివల్ల మనకైతే 52 ఎపిసోడ్ వచ్చింది. పైన కూడా ఐరన్ అయితే చూశాను.
అమ్మా,
ఒక ఏం లేదు నాకు తెలుసు వల్ల. చూస్తే కదా, స్టాక్ పైగానే వచ్చింది. ఇన్వెంటరీలో ఇంకా ఉండి ఉండిద్ది. ఎస్, 2 స్టాక్ల కంటే చాలా ఎక్కువ వచ్చింది గైస్. ఇంకా ఆపేస్తా, ల్యాపీస్ కాదురా రే. ఓకే, మనం ఇప్పుడు ఎటు మైన్ చేసాం? మైన్ చేసాం కదా. ఇక్కడ ఎన్ని బ్లాక్స్ వదిలేయాలరా? ఒక బ్లాక్ వదిలేయాలి కదా. ఇది ఒక బ్లాక్, నెక్స్ట్ బ్లాక్, ఒక బ్లాక్ ఇక్కడ వదిలేయాల్సింది. ఇందులో కనెక్షన్ ఎందుకు వచ్చిందబ్బా ఇది? ఇప్పుడు నేను ఎటు నుండి మైన్ చేయాలి గాయస్? మేబీ ఇక్కడ నుంచి రెండు, 1 2 ఇదే ఇట్లా లోతుకి వెళ్ళిపోదాం.
నేను ఎప్పుడు వీడియోని పాజ్ చేసి నెక్స్ట్ వచ్చినప్పుడు చూపిద్దాం అనుకున్నా, అప్పుడే గోల్డ్ దొరికేసింది గైస్. మీరైతే గుర్తు అబ్బా ఫామ్ కట్టేంత వరకు మనకైతే సరిపోవచ్చు నాకు తెలిసినంత వరకు. ఓకే, ఇంకేం మిస్ చేయలేదు కదా ఇక్కడ. చూద్దాం, చెక్ చేద్దాం. ఓకే, ఏం మిస్ చేయలేదు గైస్. ఎంత వచ్చింది ఐరన్? లిటరల్లీ 17 వచ్చింది. గోల్డ్ కూడా 8 వచ్చింది, బాగానే వచ్చింది గైస్. చెప్పుకోవాలంటే బాగానే వచ్చింది మరి. అమ్మో, నేను గోల్డ్ ఈ పికాక్స్ చేస్తున్నాను, అంత ఫాస్ట్గా అవుతుంది ఏందా అనుకుంటున్నాను. ఓకే గైస్, ఒకసారి వెళ్ళైతే వాటి పరిస్థితి అయితే చూసొద్దాం. సో 58లో ఉన్నావా? ఓకే,
వన్ బ్లాక్ ఏం చేస్తున్నాను.
ఇక స్ట్రిప్ మైనింగ్ అది చేస్తున్నాను మనం. అంటే నేనే చేయమని అనుకున్నా, అది వేరే విషయం. మనం ఒకసారి ఇల్లు చూద్దాం. ఇక్కడికి వచ్చి అది హాయ్ బ్రో, నేను వెనకాలే వస్తున్నా.
అడిగాను.
ఇంకా మనం మన మైనింగ్ ప్లేస్కి వెళ్ళిపోతాం గైస్. ఇంకా మళ్ళీ ఏమైనా ఇంట్రెస్టింగ్ థింగ్ కలుస్తున్నప్పుడు అదే తగిలినప్పుడు అది కలుద్దాం.
ఏడున్నారా? వెళ్ళిపోతున్నారా?
వెళ్ళిపోతున్నారా? ఓకే గైస్, నేను ఇప్పుడు ఆన్ చేసే వీడియో, ఎందుకంటే వాడికి ఇక్కడ కింద Diomands దొరుకుతున్నాయి అంట. ఎంతవరకు నిజం నాకు తెలియదు. అది నిజం కాకపోతే అయితే వాడు అయిపోతాడు, అది మాత్రం నిజం. మైనింగ్ అయితే చేస్తున్నాం గైస్. ముందుకు ఎట్లా పరిగెత్తుకుంటూ రాలేదా నువ్వు?
పరిగెత్తుకుంటున్నాను, వస్తాను.
ఏంట్రా ఎంత ఫాస్ట్గా వస్తున్నా?
చాలా స్లో.
అవును, చేతుల్లో అయిపోతావు. ఇదిగోండి గైస్ చూద్దాం. 1 2 3.
ఒకటి రా పైన ఒకటి ఉంది.
అవునా? ఏంటి గైస్ ఇది కొత్తది అనుకుంటా. పేరేంట్రా? ఏడుందా? డీప్ స్లేట్ నేను ఇప్పటిదాకా కలెక్ట్ చేసుకోలేదా? వాట్?
అవునా? నిజమా? అయినా నువ్వు ఎప్పుడు వచ్చావని.
ఇంకా లేట్ అవుతుంది, తీసేద్దాం.
ఎందుకు డిస్కవరీ?
ఏంటి Thanks for giving diamonds.
ఎన్ని వచ్చినాయి డైమండ్లు?
ఒకటే.
ఒకటేనా? నా దగ్గర 5 ఉన్నాయి.
అంటే 6 వచ్చినాయి మొత్తం.
ఇది వచ్చేసింది.
అరే అయితే దారుణం రా.
దారుణం ఏంటి?
నీకు ఎట్టు కాదు, నీకు ఎట్టు వచ్చినాయి? ఇక్కడ ఎన్ని ఉన్నాయి? అరే మొత్తం చుట్టూ మైండ్ చేయరా.
పైన కాదు, అట్లా లాభం ఉంది, ఇంకా ఉండొచ్చు డైమండ్స్.
అదే అందుకనే డైమండ్స్ ఒక చోట ఉంటే చుట్టూ చాలా ఉండొచ్చు.
అవును, చూసిద్దాం అటు వరకు.
రే ఉండరా, దాని పైన కూడా పైన మైండ్ చేయి నువ్వు. నేను పైన మైండ్ చేయమని చెప్తారా? ఇంకా పక్క డైమండ్స్ ఉంటాయి ఇంకా ఏం చెప్తాను. ఓకే, స్టోన్ పికాక్స్ అయితే మంచి చేయాల్సి వస్తుంది, ఐరన్ పికాక్స్ అయితే మంచి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా గట్టిగా ఉంది అబ్బాయి. స్టోన్ తీసుకున్నా కాబట్టి కష్టంగా ఉంది.
మన దగ్గర రెండు ఐరన్ పికాక్స్
పైన ఐరన్ ఉందిగా, నా దగ్గర కూడా కొంచెం ఐరన్ ఉందిలే. ఓకే, ప్రస్తుతానికి అది ఏం కనబడట్లేదు. లేదబ్బా, ఉండాలి. నువ్వేం చెప్తున్నావు? డైమండ్స్ కోసం ఎక్కడికైనా సరే.